ఆది అంధకారం. సృష్టి మొదలయ్యే ముందు మొత్తం విశ్వం గాఢమైన అంధకారంలో మునిగిపోయి ఉంది. ఆకాశం లేదు, భూమి లేదు, కాలం కూడా లేదు, కేవలం నిశ్శబ్దం మాత్రమే. దివ్య జ్యోతి ప్రత్యక్షం. ఆ నిశ్శబ్ద అంధకారంలో ఒక దివ్య కాంతి పుట్టుకొచ్చింది. అది సృష్టిని మార్చబోయే తొలి సంకేతం. ఆ జ్యోతిలోంచి శివుడు అవతరణం. ఆ ప్రకాశం నుంచి శివుడి రూపం వెలిసింది. నీలివర్ణం, జటాజూటం, లలాటంలో మూడవ కన్ను. ఆయన ఉనికితోనే విశ్వం కంపించింది. శివుడు డమరుకం మోగించడం. శివుడు డమరుకాన్ని ఎత్తి మొదటిసారి మోగించాడు. ఆ డమరుకం నుంచి వచ్చిన ఓం ధ్వని సృష్టి చక్రాన్ని ప్రారంభించింది. తాండవ నృత్యం. శివుడు తాండవం మొదలుపెట్టాడు. ప్రతి అడుగుతో అగ్ని, నీరు, గాలి, ఆకాశం, భూమి, ప్రకృతి తత్వాలు రూపుదిద్దుకున్నాయి. శక్తిదేవి అవతరణం. శివుడి శక్తి రూపంలో శక్తిదేవి ప్రత్యక్షమయ్యింది. సృష్టికి కావాల్సిన జీవశక్తిని ఆమె అందించింది. విశ్వానికి శివుని ఆశీర్వాదం. సృష్టి పూర్తి కావడంతో శివుడు కన్నులు తెరిచి విశ్వాన్ని ఆశీర్వదించాడు. ప్రాణులందరికీ శాంతి కలగాలి అని అనుగ్రహించాడు. కైలాసంలో శివుని ధ్యానం. శివుడు కైలాస పర్వతంపై ధ్యానమునకు స్థిరమయ్యాడు. అక్కడి నుంచి ఆయనే సమస్త విశ్వాన్ని కాపాడుతున్నాడు. నిత్య నృత్యం. ప్రపంచం కదులుతున్న ప్రతి క్షణంలో, ప్రతి ధ్వనిలో, ప్రతి అణువులో శివుడి నిత్య తాండవం ప్రతిధ్వనిస్తూ కొనసాగుతూనే ఉంది.